హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా నాకైతే ఈ మధ్య బాగా చికెన్ తినాలని అనిపిస్తుందండి. ఇంకా డెలివరీ అయితే అసలు తినలేము కదా 2-3 మంత్స్ వరకు. ఇంకా అందుకే డాడీకి తినాలనిపిస్తుందని చెప్తే తెచ్చాడండి. ఇంకా నేనైతే తక్కువ కారంతో అయితే ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నాకైతే బిఫోర్ మ్యారేజ్ అయితే ఫ్రైలు అంటే ఇష్టం అండి. ఆఫ్టర్ మ్యారేజ్ పులుసు అంటారో లేదా గ్రేవీ అలా చారులాగా ఉంటేనే ఇష్టం అండి. మీకు ఎలా ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఫాస్ట్గా అలాగే సింపుల్గా టేస్టీగా అయిపోయేటట్టు అయితే నేను చేశానండి. ఆయిల్ వేసి అందులో కొంచెం బగారా సామాన్ వేసి ఇంకా అలాగే ఆనియన్స్ కూడా వేసానండి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా స్మెల్ పోయే వరకు ఉంచేసి ఇంకా చికెన్ అయితే వేసానండి. అది అందులో కొంచెం పసుపు వేసి, పసుపు ఉప్పు వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించానండి. అలాగే నీరు కూడా వస్తుంది. అలా వచ్చిన తర్వాత కారము అలాగే మసాలా కూడా వేసానండి. ఇంకా బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అలాగే కరివేపాకు వేసి ఒక 5 మినిట్స్ ఉంచి అంతేనండి, కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కొత్తిమీర లేదనేసి కరివేపాకు పుదీనా వేసానండి. అంతే, వేడివేడిగా చికెన్ అయితే టేస్టీగా అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thank you for watching. Bye.